చెట్లు కొట్టేసేవారు. గతంలో సీఎం మీటింగ్ అంటే ప్రజలకు నరకం కనిపించేది. కూటమి ప్రభుత్వం వచ్చాక పింఛన్ 4000కు పెంచాం. 1వ తేదీన అధికారులు మీ ఇంటికొచ్చి పింఛన్లు ఇస్తున్నారు. పింఛన్ల పంపిణీని శాశ్వతంగా కొనసాగిస్తాం. ఒకప్పుడు ఉద్యోగులకు జీతాలు సరిగా వచ్చేవి కావు. ఇప్పుడు ఉద్యోగులకు నెల నెల జీతాలు వస్తున్నాయి. సో జీతాల గురించి ఇక నుంచి ఎవ్వరూ ఆందోళన చెందొద్దు. ఎన్నికల్లో ఎంతో చైతన్యంతో కూటమికి ఓట్లేశారు. సో జగన్ వెళ్తూ వెళ్తూ ఖజానా ఖాళీ చేసి వెళ్ళారు. మీరు ఎక్కువ మంది కూటమి ఎంపీలను గెలిపించి మంచి పని చేశారు. హంద్రీనీవా నీటిని అన్ని చెరువులకు ఇవ్వాలని భావించాం. గుండ్రేవుల వేదవతి ప్రాజెక్టులు నిర్మించాలి. గత 5 ఏళ్లలో ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదు. గత ప్రభుత్వం ధాన్యం రైతుకు బిల్లులు ఇవ్వలేదు. సో వైసీపీ ప్రభుత్వం చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు. సో పరిశ్రమల యాజమానులతో మాట్లాడుతున్నాం, ఆహ్వానిస్తున్నాం. ఇచ్చిన హామీ మేరకు యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం. గత 5 ఏళ్లలో ప్రతి చోట భూ సమస్యలు సృష్టించారు. ప్రభుత్వానికి వచ్చిన ఫిర్యాదుల్లో సగం భూ సమస్యలే ఉన్నాయి. ప్రజల భూములు సరిహద్దులు చెరిపేశారు. వాటిని సరిచేస్తున్నాం. వచ్చిన వెంటనే మెగా డిఎస్సిపై మొదటి సంతకం చేశాం. 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పా. రాయలసీమ గ్రీన్ ఎనర్జీ హబ్గా మార్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. పైసా ఖర్చు లేకుండా రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తాం. మీకు దగ్గరలో ఉన్న ఇసుకను ఉచితంగా తీసుకువెళ్ళొచ్చు. పోలవరం ప్రాజెక్టు పనుల్లో మళ్ళీ ప్రారంభించాం. రాయలసీమలో ప్రతి ఎకరాకు నీరు ఇవ్వాలన్నదే నా లక్ష్యం. సో దీపావళి నుంచి మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ పంపిణీని దీపావళి రోజు నుంచి ప్రారంభిస్తాం. మహిళలకు ఏడాది 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. వాలంటీర్లను ఏం చేయాలనే దాని మీద ఆలోచన జరుపుతున్నాం. వారికి కూడా తగిన విధంగా న్యాయం చేస్తాం. సో ప్రతి ఇంటికి కరెంటు, కుళాయి, సిలిండరు, టాయిలెట్ ఉండాలి. కేంద్రం సాయంతో ఇంటింటికి కుళాయి ద్వారా నీరిస్తాం. ఇల్లు లేని వారికి సొంత ఇల్లు కట్టిస్తాం. రాష్ట్రంలో 64.5 లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నాం. సో ఇది మొత్తానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో చేసినటువంటి వ్యాఖ్యలు. సో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పారు. సో బాబు భరోసా. మరి ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం బాబు పాలూరు గారు జనసేన పార్టీ నుంచి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా విల్సన్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కొమ్మూరి కనకారావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మనతోటి అధికార ప్రతినిధి వారు కూడా జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సప్తగిరి ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మరి కొద్దిసేపట్లో వారు కూడా మనతో జూమ్ కాల్ జాయిన్ అవుతారు. రైట్, కనకారావు గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
విన్నారా? వినే ఉంటారు. ముఖ్యమంత్రి గారు వరాల జల్లు ప్రకటించారు. దేశంలో రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేస్తామన్నారు.
దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం మొదలవుతుంది. గత 5 ఏళ్లలో సక్రమంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఏనాడు జీతాలు ఇచ్చిన పాపాన పోలేదు. ఇక జీతాల గురించి ప్రభుత్వ ఉద్యోగులు ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, మీకు 1వ తారీఖు జీతాలు వస్తాయి, 1వ తారీఖు పెన్షన్లు వస్తాయి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు భరోసా ఇచ్చారు. ఆ భరోసా ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఈ విధమైన భరోసా ఇచ్చారు అని అనుకోవచ్చా?
ముందుగా ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చంద్రబాబు నాయుడు గారి మాట తాడి చెట్టు నీడ ఒకటే. అయితే పేపర్లో మాత్రం ప్రకటనలు మాత్రం విపరీతంగా గుప్పియటంలో చంద్రబాబు నాయుడు మించిన వాళ్ళు లేరు. ఆయన గతంలో కూడా విజన్ 2020 అని చెప్పేసి అసలు దేశంలోనే అసలు ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ని చాలా పైసా తీసుకెళ్తారని చెప్పేసి ప్రకటించాడు. చివరికి ఆ సంవత్సరం నాటికి అసలు ఆయన ముఖ్యమంత్రిగానే లేడు. ఇకపోతే ప్రజలకు భరోసా ఇంతటికి, రైతు భరోసా ఇంతటికి ఇవ్వాలి రైతులకి. అందువల్ల ఏంటంటే ఏదైతే అతను నేను అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మహిళలకి ఫ్రీ బస్ అని చెప్పేసి అని, అదేవిధంగా 3 సిలిండర్లు అని చెప్పేసి అని అన్ని అబద్ధాలతోటి డైవర్షన్ పాలిటిక్స్ తోటి ప్రజల మొత్తం మభ్యపెట్టేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలనకి చంద్రబాబు నాయుడు పెట్టింది పేరుగా ఈరోజు నిలుస్తా ఉన్నాడు. అందువల్ల ఏంటంటే ప్రజలు ఏంటంటే వారికి ఏదో సీనియరు, అదేవిధంగా నేను సంపద సృష్టిస్తాను అనేటువంటి దాంతో ఏదైతే 3 పార్టీలు కలిసి, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఉంది, అధికారంలోకి వస్తుంది కాబట్టి, సెంట్రల్లో బీజేపీ ఉంటుంది కాబట్టి, అదేవిధంగా రాష్ట్రంలో ఈ 2 డబుల్ ఇంజిన్ సర్కార్ని కానీ మనం పెట్టుకుంటే ఏదైతే వారు చెప్పినటువంటి హామీలు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి ఒక నమ్మకంతో, అదేవిధంగా ఏదైతే పథకాలు మేము గతంలో కంటే మెరుగ్గా ఇస్తాము, అదేవిధంగా మాకు ఎలాంటి కొలమానాలు లేకుండా ఎవరైతే ఎలిజిబుల్ ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసి ఒక ఆశ అనేటువంటిది ప్రజలకి కల్పించడం వల్ల నమ్మి ఓట్లు వేస్తే చివరికి ఏంటంటే ఈరోజు సున్నం పెట్టే పరిస్థితి కనపడుతుంది. దాన్ని తప్పించుకోవడం కోసమే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు తప్ప అతనికి ఇవన్నీ చెప్పడానికైతే బ్రహ్మాండంగా ఉంటాయి మాటల్లో మాత్రం, ఆచరణకు వచ్చే లేకపోతే శూన్యం కనపడతా ఉంటుంది. అందువల్ల బాబు ఏంటంటే ఏదో పొరపాటు, ఇప్పుడు ప్రజలు మొత్తం రివర్స్ ఆలోచిస్తా ఉన్నారు, అయ్యో పొరపాటు జరిగింది, మనం బాబుని నమ్మాం. ఎందుకంటే ఈ 3 కూటాలు ఉన్నాయి కాబట్టి జనసేన, బీజేపీ, అదేవిధంగా టీడీపీ కలిసింది కాబట్టి ఏదో మార్పు జరిగినటువంటి దాంట్లో ప్రజల భ్రమంలోకి వెళ్ళి మోసపోయినటువంటి పరిస్థితి 100 రోజుల పాలన మనం చూసాం.
అంటే ఏమైంది సార్ 100 రోజుల పరిపాలనలో వచ్చినటువంటి నష్టాలు ఏంటి? ప్రభుత్వ ఉద్యోగులకు సక్రమంగా 1వ తారీఖు జీతాలు ఇస్తామన్నారు, అదేవిధంగా పెన్షన్లు ఇస్తామన్నారు, అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా విపత్తు వస్తే వెంటనే ప్రభుత్వం రెస్పాండ్ అవుతుంది?
సార్ సార్, పెన్షన్ల విషయంకి వస్తే పెన్షన్లో ఒక నూతన విధానాన్ని గతంలో చంద్రబాబు పరిపాలన ఉన్నప్పుడు పెన్షన్ల కోసం పోయి ముసలోళ్ళు పంచాయతీ ఆఫీసుల దగ్గర పడిగాపులు కాసి మంచినీళ్ళు లేక తిండి లేక మోర్చిల్లి పడుకున్నటువంటి పరిస్థితుల నుంచి అసలు పెన్షన్లు పేదవాడికి ఇంటింటికి తీసుకెళ్లి పంచినటువంటి ఒక కొత్త నూతన వ్యవస్థ గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా, అదేవిధంగా వాలంటీర్ల ద్వారా ఒక నూతన ఒరవడిని భారతదేశంలోనే కల్పించినటువంటి ఒక మార్పుని కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత చంద్రబాబు గారు ఏమన్నారు, నేను ఇదే వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాను, అసలు చంద్రబాబు జగన్ కంటే నేను 5,000 పెంచి ఇంకా 10,000 చేస్తానని చెప్పేసి అని చివరికి ఏంటంటే ఇప్పుడు మేనమేషాలు లెక్కేస్తా చేస్తానని చెప్పేసి అని అసలు వాలంటీర్ వ్యవస్థ శటకోపం పెట్టేశాడు. సచివాలయ వ్యవస్థను కూడా అది దాన్ని కూడా డైవర్షన్ చేసే పరిస్థితి కనపడతా ఉంది. అందువల్ల పెన్షన్ విషయాలకు వస్తే పెన్షన్ని గత ఏదైతే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు అతను చివరి దిగిపోయే టయానికి అది జనవరి నాటికి పెన్షన్లు పెంచడం జరిగింది. అది కూడా 1000 రూపాయలకి తీసుకురావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో పెన్షన్లని అధికారంలోకి వస్తే ముడతల వారికి 3,000 చేస్తాన దాన్ని ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాడో వచ్చినటువంటి డే 1 నుంచి ఏదైతే 2.5 వెయ్యి కాడికి పెంచుకుంటూ వచ్చాడు. అదేవిధంగా కరోనా లాంటి పెద్ద విపత్తు వచ్చినా కూడా ఎక్కడా కూడా పెన్షన్ల విషయంలో ఇబ్బంది పడకుండా ఒక నూతన మార్పుకి శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల ఏంటంటే పెన్షన్ల విషయంలో మాత్రం ఆద్యుడు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటున్నాడు.
అంటే 3000 పెన్షన్ 4000 చేసిన ప్రభుత్వాన్ని మీరు అసలు గుర్తించరా సార్?
అదేవిధంగా 3 సార్లు ముఖ్యమంత్రి అన్నటువంటి పెద్ద మనిషికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏదైతే మార్గాలు, ఏదైతే సచివాలయ వ్యవస్థ కాదు, వాలంటీర్ల వ్యవస్థ కాదు, ఏదైతే రైతు ఆర్థిక కేంద్రాలు కాదు, వీటన్నిటి కూడా దాన్ని ఆయన ఉపయోగించుకుంటూ ఆ విధంగా నూతన ఒరవడి అయితే జగన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉన్నాయో దానికి అనుగుణంగా పనిచేసుకుంటూ వెళ్తున్నాడు తప్ప చంద్రబాబు సాధించిన కొత్త విధానం ఏం లేదు. అందువల్ల పెన్షన్ విషయంకి వచ్చేలేకి అది జగన్మోహన్ రెడ్డి గారు నూతన విధానం తెచ్చినటువంటి పెన్షన్లు పెంచడానికి, అదేవిధంగా సంఖ్య లబ్ధిదారుల సంఖ్య కూడా, పెన్షన్దారుల సంఖ్య కూడా గతానికి ఇప్పుడు చూసుకుంటే ఎగ్జాంపుల్ మాకు గతంలో నేను మాది కార్పొరేషన్ చైర్మన్ చూసినాక గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో ఎస్సీలకి ఏదైతే క్యాబ్లర్కి ఏదైతే చర్మకారులకి డప్పు కళాకారులు చర్మకారులకి 6,000 ఉండేవి, చర్మకారులు డప్పు కళాకారులకి 5,500 మొత్తం కలుసుకుంటే మొత్తం 12,000 ఉండేది. కానీ ఈ రోజు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 24 సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 75,000 మందికి ప్రతి నెల 3,000 రూపాయలు ఎస్సీల్లోనే అట్ట అనుకుంటే కళ్ళు గీత కార్మికులు, అది చేనేత సంబంధించినటువంటి పెన్షన్దారులు, ఇట్లా చూసుకుంటా ఉంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు 65,49,000 పెన్షన్లు ఉంటే ఈ రోజు కింద పరిస్థితి అంటే చివరికి 64,38,000కి కుదించుకుంటూ వస్తున్నాడు. దాదాపు ఈ 100 రోజుల్లోనే 1,10,000 మంది పెన్షన్ కోత గురవుతుంది. మొన్న ఈ మధ్య మీటింగ్ చెప్పుకొచ్చాడు, నేను పెన్షన్ల మీద రీఎంక్వైరీ చేయబోతున్నాను, డాక్టర్ సర్టిఫికేట్లు ఏదైతే తప్పుడు సర్టిఫికేట్లు పెన్షన్లు పొందుతున్నారు కాబట్టి దీన్ని మొత్తం కూడా పారదర్శకం చేసుకుని వచ్చి చేస్తారని చెప్పేసి, అంటే పెన్షన్లకి కోత విధించేటువంటి ఒక నూతన విధానానికి మళ్ళీ శ్రీకారం చుట్టబోతున్నాడు. అందువల్ల అంటే ఇది కోతల ప్రభుత్వం తప్ప ఇది కోతల ప్రభుత్వం
అంటే అది కాదు కనకారావు గారు, అరే ఏ ప్రభుత్వమైనా అర్హులకే కదా ఇచ్చేది పెన్షన్లు. ఒకవేళ అర్హులు అయ్యి పెన్షన్ రాకపోతే వారికి సంబంధించిన వివరాలు బహిరంగంగా ఆ ప్రతిపక్ష పార్టీగా మీరు మాట్లాడొచ్చు. ఇదిగో పలాని గ్రామంలో ఈ వయసు ఉన్నటువంటి వృద్ధులు ఉన్నారు, వీరు పెన్షన్ తీసేశారని చెప్పేసి మాట్లాడొచ్చు.
అదేనండి. ఎందుకంటే ప్రజల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నాడు, వ్యవస్థల మొత్తాన్ని నేను చేయబోతున్నానని చెప్పేసి అని. ఇప్పటికే దాదాపు 1,00,000 పెన్షన్ల పైగా కోల్పోయినటువంటి పరిస్థితి రకరకాల నిబంధనలతోటి. ఇదే కొనసాగింపుగా రేపు రాబోయేటువంటి 4 సంవత్సరాల ఏదైతే 10 నెలల్లో ఇంకా చాలా మంది పెన్షన్లు కోల్పోయే నిబంధనలు కోల్పోయే పరిస్థితి, కొత్త పెన్షన్లు ఇవ్వపోగా ఉన్నవాడిని తీసేయబోతున్నారు. అందువల్ల ఏంటంటే పెన్షన్ల విషయంకి వచ్చేలేకి ఇది కోతల ప్రభుత్వం తప్ప పెన్షన్లకు నిజమైనటువంటి అర్హుదారులకి పెన్షన్లు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం చూసుకున్నప్పుడు ఈ రోజు ప్రజలు మొత్తం కూడా ఆలోచిస్తా ఉన్నారు, అరే గతానికి ఈ రోజు చూసుకుంటా ఉంటే ఎంత దారుణమైన పరిస్థితి లేదని చెప్పేసి అన్ని విషయాలు ఏదైతే ఫ్రీ బస్సు కావచ్చు, అదేవిధంగా 45 సంవత్సరాలు దాటినటువంటి మహిళకి 1500 కావచ్చు, అదే నిరుద్యోగ వృత్తి కావచ్చు, అదే 3 సిలిండర్ గ్యాస్ కావచ్చు, అదేవిధంగా రైతులు ఏదైతే మొన్న క్రాప్ డ్యామేజ్ అయితే ఆ క్రాప్ డ్యామేజ్ సంబంధించినటువంటి నష్టపరిహారం అందించడం కావచ్చు, అదేవిధంగా నేను అధికారంలోకి వస్తే ప్రతి ఎకరాకి 20,000 రూపాయలు పంట సంబంధించినటువంటి రైతులకు ఇస్తానని చెప్పేసి అది దారి తప్పు అయిపోయింది. అందువల్ల ఏంటంటే కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ వచ్చే క్రమంలో ఇవన్నీ పరిణామాలుగా నేను చెబుతా ఉన్నాను.
రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.